మన ప్రభుత్వము ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఎటువంటి పరిపాలన ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందించింది, ముఖ్యంగా దాని అవుట్కమ్ ఏమి అనేది క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అధ్యక్ష. శాసనసభ్యులు గౌరవనీయులు ధర్మశ్రీ గారు కూడా ఆ విధానాలు కానీ ఆ చాప్టర్స్ కానీ సుపరిపాలన ఆంధ్ర, సామర్థ్య ఆంధ్ర, మన మహిళా మహారాణుల ఆంధ్ర, అన్నపూర్ణ ఆంధ్ర, సంక్షేమ ఆంధ్ర, సంపన్న ఆంధ్ర, భూభద్ర ఆంధ్ర, ఇవన్నీ కూడా కోట్ చేస్తూ ధర్మశ్రీ గారు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష. ఇందులో వాస్తవానికి అధ్యక్ష మన విధానాలలో అతి ముఖ్యమైనది కూడా అధ్యక్ష, అంటే చాలామంది మిస్ అయ్యేదానికి అవకాశం కానీ ఇది ఎంత ముఖ్యము ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అనేది కూడా భూభద్ర ఆంధ్ర అధ్యక్ష. ఎప్పుడు కూడా చరిత్రలో ఎప్పుడు కూడా 100 సంవత్సరాల నుంచి ఎవరు కూడా టేకప్ చేయలేదు ఇటువంటివి. ఇవన్నీ కూడా బడ్జెట్ స్పీచ్లో ఎందుకు చెప్పడం జరిగిందంటే అధ్యక్ష, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ 5 సంవత్సరాల పరిపాలన అంటే ఇది ప్రజల పరిపాలన, ప్రజల కోసం పరిపాలన అని. అందుకనే గెటిస్బర్గ్ అడ్రస్ నుంచి కూడా of the people, by the people, for the people అని చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. ఇవన్నీ ఇలా ఉండగా అంటే దురదృష్టవశాత్తు మన ప్రతిపక్షం వాళ్ళు లేరు అధ్యక్ష. కానీ మనం సమాధానం చెప్పాలంటే the only way, అంటే మాకు దొరికిన ఓన్లీ వే వచ్చేసి వాళ్ళు మీడియాలో నిన్న బడ్జెట్ ప్రసంగించిన తర్వాత వాళ్ళు మాట్లాడిన దాంట్లో ఉన్న కొన్ని ఏవైతే సందర్భాలు ఉన్నాయో అవి చూసుకొని అందులో వాళ్ళకు సంబంధించిన ముఖ్యమైన వాళ్ళు మరి మాట్లాడిన విషయాలను ఈరోజు నేను రిప్లై ఇస్తా ఉన్నాను అధ్యక్ష. ఒక చోట అధ్యక్ష I Venkateswararao గారు ఎమ్మెల్సీ గారు పీడిఎఫ్ ఆయన అంటారు, వాస్తవ లెక్కలకు బడ్జెట్ చాలా వ్యత్యాసం. అంటే ఏ విధంగా మళ్ళీ ఈ అభిప్రాయానికి వస్తున్నారో నాకైతే అర్థం కావడం లేదు అధ్యక్ష. అయితే దీనికి సమాధానం అధ్యక్ష, 2018-19 చూసుకున్నట్లయితే బడ్జెట్ అంచనాలు అంటే 2018-19 వచ్చేసి తెలుగుదేశం ప్రభుత్వం ఆఖరి చివరి సంవత్సరం అధ్యక్ష, వాళ్ళ 5 సంవత్సరాల టర్మ్లో 1,91,064 కోట్లు వాళ్ళు బడ్జెట్ అంచనాను చూపించడం జరిగింది అధ్యక్ష. 1,91,064 కోట్లు. కానీ వాళ్ళు యాక్చువల్గా ఖర్చు పెట్టిండేది 1,63,960 కోట్లు అధ్యక్ష. అంటే ఇంకా సులభంగా అర్థమయ్యేటట్లు అధ్యక్ష, సుమారు 1,91,000 కోట్లు బడ్జెట్ అంచనాలు చూపిస్తే 1,64,000 కోట్లే ఖర్చు పెట్టారంటే ఎంత తేడా ఉంది చూడండి అధ్యక్ష, 25,000 కోట్ల తేడా. సేమ్ థింగ్ అధ్యక్ష, 2023-24 అంటే ఈ సంవత్సరం ఈ ప్రభుత్వం అధ్యక్ష సవరించిన అంచనాలతో ప్రకారం, రివైజ్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం, రివైజ్డ్ ఎస్టిమేట్స్ ఇంచుమించు యాక్చువల్స్కు దగ్గర దగ్గర వచ్చేస్తాయి అధ్యక్ష. మనం చూపించింది అధ్యక్ష 2023-24 గాను 2,79,279 కోట్లు చూపిస్తే 2,75,276 కోట్లు సవరించిన అంచనాల ప్రకారం అధ్యక్ష. అంతే ఎంత ఉంది అధ్యక్ష?
4,000 కోట్లు తేడా మనది అధ్యక్ష. అంటే 2,70,80,000 కోట్ల మీద 4 లక్షలు మాత్రమే తేడా ఉంది అధ్యక్ష. ఏది బడ్జెట్కు వాస్తవ ఖర్చులకు. వాళ్ళు 1,91,000 కోట్లకు గాను ఇంచుమించు 25,000 కోట్లు తేడా చూపించినారు అధ్యక్ష. కానీ వాళ్ళంటారు అధ్యక్ష వాస్తవ లెక్కలకు బడ్జెట్కు చాలా వ్యత్యాసం అని. ఇది ఏమవుతుందంటే అధ్యక్ష, చాలా పలు విషయాల్లో పలు సందర్భాల్లో ఎన్నోసార్లు చూస్తూ ఉన్నాం అధ్యక్ష. ఒక మీడియాలో ఉన్న బలం వలన ఏదైతే అవాస్తవాలు కానీ అసత్యాలు కానీ లేదా అది తెలిసి కానీ తెలియక కానీ చెప్తున్నారో పబ్లిక్ అది తీసుకువెళ్ళాలని చెప్పి చాలా ప్రయత్నం జరుగుతుంది అధ్యక్ష. వాస్తవాలు వాళ్ళు చెప్పేదానికి ప్రతిపక్షం వాళ్ళు చెప్పేదానికి మాత్రము చాలా వ్యత్యాసం ఉంది అధ్యక్ష. ఇంకో చోట అధ్యక్ష, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి వాళ్ళు ఏమంటారంటే అధ్యక్ష, ఇది ఓటికుండ బడ్జెట్, వైకాపా ప్రభుత్వం చేత గణనాంతరం వల్ల రెవెన్యూ లోటు ద్రవ్య లోటు భారీగా పెరిగాయి, వాస్తవ మూలధనం వ్యయం ఇది చెప్తారు అధ్యక్ష. ఇది వాస్తవాలు చూస్తే అధ్యక్ష, దీనికి కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఒకసారి లెక్క చేసినట్లయితే అధ్యక్ష, 2014 2019 పీరియడ్లో అధ్యక్ష, 2014 2019, ఎందుకంటే ఇది భారతీయ జనతా పార్టీ వాళ్ళు నిన్న బడ్జెట్ గురించి ఇచ్చిన రిమార్క్ కాబట్టి వాళ్ళకు సంబంధించిన రిప్లై అధ్యక్ష. ఇది 2014 2019 కేంద్ర ప్రభుత్వం అధ్యక్ష వాళ్ళ అప్పు ఎంత పెరిగిందంటే 59.75, అంటే ఇంచుమించు 60% అధ్యక్ష. అయితే 2019 2024 వచ్చే కొద్దీ వాళ్ళ అప్పు శాతం అధ్యక్ష 86% పెరిగింది అధ్యక్ష. అంటే 60% ఏదైతే 2014 నుంచి 2019కి ఏదైతే 60% అప్పు పెరిగిందో 2019-24కి వచ్చేటప్పటికి 86% పెరిగింది అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం అప్పు. అది కాంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అధ్యక్ష, సంవత్సరం మీద సంవత్సరం ఎంత పెరిగిందని చూస్తే 2014-19లో కేంద్ర ప్రభుత్వం 9.82% పెరిగితే మరి 2019-2024లో 13.25% పెరిగింది అధ్యక్ష. 14-19 మధ్యలో కేంద్ర ప్రభుత్వము సంవత్సరం మీద సంవత్సరం ఇంచుమించు 10% పెరుగుతుంటే 19-24కి వచ్చేటప్పటికి ఇంచుమించు 13.25% పెరిగింది అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వం కూడా చూసుకుందాం అధ్యక్ష, 2014 నుంచి 19 రాష్ట్ర ప్రభుత్వం అప్పులు 126% పెరిగింది అధ్యక్ష. అంటే 2014 నుంచి 19 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అదే పీరియడ్లో 125% 14 నుంచి 19కి వచ్చేటప్పటికి అప్పు పెరిగింది అధ్యక్ష. 19 నుంచి 26కి వచ్చేటప్పటికి అధ్యక్ష 95% మాత్రమే పెరిగింది అధ్యక్ష.
అంటే దీంట్లో రెండు గమనించాలి అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం ఏమో 60% నుంచి 86% పెరిగింది. కానీ అదే పీరియడ్లో కేంద్ర ప్రభుత్వం 60% పెరిగేటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం 2014-19లో 126% డబుల్ ఉన్నింది అధ్యక్ష. కానీ 19 నుంచి 24కి వస్తే కేంద్ర ప్రభుత్వం 86% పెరిగితే రాష్ట్ర ప్రభుత్వము 95% అధ్యక్ష. 125తో పోల్చుకుంటే 95% అధ్యక్ష. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు చెప్తారు అధ్యక్ష, ఏమని, అప్పు మనం ఎక్కువ చేసినామని చెప్పి. అంటే ఏ విధంగా చూసుకున్నా కూడా అది అవాస్తవం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం 2014-19లో 17.74 అంటే 18% వాళ్ళు పెరిగితే రాష్ట్ర ప్రభుత్వం అధ్యక్ష అదే పీరియడ్లో అంటే 2014-19లో ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వము ఇంచుమించు 18% పెరిగింది అధ్యక్ష. అంటే కేంద్ర ప్రభుత్వం 9% పెరిగేటప్పుడు 2014-19లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము తెలుగుదేశం ప్రభుత్వము 18% అంటే డబుల్ అధ్యక్ష. డబుల్ పెరిగితే ఈరోజు అధ్యక్ష 2019 నుంచి 24 చూస్తే మన రాష్ట్ర ప్రభుత్వం 14% మాత్రమే పెరిగింది అధ్యక్ష. అంటే 17% అప్పటి ప్రభుత్వం పెరిగితే ఇప్పటి ప్రభుత్వం 14% మాత్రమే పెరిగింది. కానీ వాళ్ళు చెప్తారు అధ్యక్ష, ఈ ప్రభుత్వం అప్పు ఎక్కువ చేసిందండి. అంటే ఇది చెప్పి చెప్పి వాళ్ళకు ఒక పద్ధతి ఉంది అధ్యక్ష. చెప్పంగా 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 అబద్ధం నిజమవుతుంది అనేది ఈ గోబెల్స్ ప్రాపగాండా అనేది నాకు తెలిసి వాళ్ళ పార్టీలోనే వాళ్ళ స్ట్రక్చర్లోనే ఉన్నట్లు కనపడతా ఉంది అధ్యక్ష. వాళ్ళు కూడా చాలా వాళ్ళ పార్టీ సీనియర్స్లు కూడా ఎంతోమంది ప్రైవేట్గా మాట్లాడేటప్పుడు చెప్తారు అధ్యక్ష, ఏమన్నా మా సిద్ధాంతమే అంతే, మేము చెప్పంగా చెప్పంగా అబద్ధం నిజమని బాగా ఫ్రీగా చెప్తారు. వాళ్ళేం పెద్ద మొగమాటం కూడా ఉండదు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ఫిజికల్ పారామీటర్స్ చూసినట్లయితే 2014-15 నుంచి 2018-19 అధ్యక్ష యాక్చువల్గా అప్పు అధ్యక్ష, అప్పు చేయగలిగిన ఫిజికల్ డెఫిసిట్ చేయగలిగిన పరిమితి 3% ఉంటే అప్పటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వము 4.03% చేసింది అధ్యక్ష. అంటే 3 పరిమితి ఉంటే 4.03 చేసింది అధ్యక్ష 5 సంవత్సరాలు. ఇదే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష 3.96% యావరేజ్గా మనకు పరిమితి ఉంటే దానికి గాను 3.9కి గాను 3.9 చేయడం జరిగింది అధ్యక్ష. అంటే 3.9 మనకు పరిమితి ఉంది, 3.9 మనం చేసినాం. వాళ్ళకు 3 పరిమితి ఉంది, వాళ్ళకు 4 చేసినారు, 1% ఎక్కువ చేసినారు అధ్యక్ష. ఎందుకు మనకు పరిమితి పెరిగిందంటే 19, 20, 20, 21లో కోవిడ్ పీరియడ్లో మొత్తం భారతదేశంలో దేశానికి కానీ రాష్ట్రాలకు కానీ పరిమితి పెంచడం వల్ల మనకు కూడా పెరిగింది అధ్యక్ష. ఈ లెక్కలన్నీ కూడా అధ్యక్ష, ఈ లెక్కలన్నీ కూడా ముఖ్యమైన విషయం ఏమంటే ఇవి 2 సంవత్సరాలు కోవిడ్తో పాటు, అంటే కోవిడ్ ఉండి కూడా మనం అప్పు తక్కువ చేసినాము, అప్పు శాతం కూడా తక్కువ చేసినామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీ అధ్యక్ష వైకాపా ఎన్నికల కరపత్రంలా బడ్జెట్.
వైకాపా ఎన్నికల కరపత్రం మనం మొదటి నుంచి చెప్పేది అదే కదా అధ్యక్ష. ఏమని మన మేనిఫెస్టో మనకు ఒక గ్రంథం అనే కదా చెప్పేది. ఇది 2 + 2 4 అంటే మళ్ళీ దాంట్లో కొత్తతనం ఏముంది అధ్యక్ష? దాంట్లో 2 2 4 అవుతుంది. మనం ఏమంటున్నాము ఇప్పుడు, వాళ్ళకు మనకు వ్యత్యాసం ఏమి? వాళ్ళు ఎన్నికలప్పుడు మేనిఫెస్టో ఇస్తారు, దాని తర్వాత మేనిఫెస్టోను మర్చిపోతారని చెప్పి మనం ఏమంటున్నాము, ఎన్నికలప్పుడు ఏదైతే ఉంటుందో సేమ్ అదే మనకు బడ్జెట్ అవుతుందని చెప్పి. అంటే అర్థమేమి, మనం చక్కగా మన మేనిఫెస్టోను మనము బడ్జెట్లోకి తీసుకొచ్చినామని సర్టిఫికేట్ ఎవరిస్తున్నారు అధ్యక్ష? మనకు సిపిఐ సిపిఎం సర్టిఫికేట్ ఇస్తున్నారు.
వాళ్ళు ఇస్తున్నారు.
ఎంత చక్కగా యాక్చువల్గా నాకు తెలిసి thanks అని చెప్పాలి అధ్యక్ష వీళ్ళకు, వీళ్ళు రెండు పార్టీలకు కూడా మనం thanks అని చెప్పాలి అధ్యక్ష.
మీరు మీరు 2
అయితే ఈ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష
మీరు 2 + 2 4 అన్నారు. వారు 2 × 2 4 అనే చెప్తున్నారు అంతే.
అంతే అంతే కరెక్ట్ అధ్యక్ష, కరెక్ట్ అధ్యక్ష.
ఏది చెప్పినా అదే చెప్పారు.
అయితే వాళ్ళకు ఇంకొక బాధ్యత కూడా ఉంది అధ్యక్ష. మళ్ళీ వాళ్ళు ఏ ఉద్దేశంలో చెప్పినారు కానీ మొత్తం మీద అది మనకు సర్టిఫికెట్. అయితే వాళ్ళు మిగతా పొలిటికల్ పార్టీలను, పెద్ద పార్టీలను కూడా ప్రశ్నించాల్సిన బాధ్యత ఉంది కదా అధ్యక్ష. వాళ్ళు ఏమంటున్నారు మనల్ని, వైకాపా ఎన్నికల కరపత్రం లాంటి బడ్జెట్. ఈ సేమ్ థింగ్ అధ్యక్ష. ఇప్పుడు 2014 అప్పుడు 2014లో chandrababu నాయుడు గారు వ్యవసాయ రుణాల మాఫీ చేస్తాము అని అన్నారు. ఆ రోజు ఎందుకు అధ్యక్ష వీళ్ళు ప్రశ్నించలేదు వాళ్ళను? జరిగింది అధ్యక్ష వ్యవసాయ రుణమాఫీ 87,612 కోట్లు రుణమాఫీ చేయాల్సిన అవసరం. యాక్చువల్గా అయితే లక్ష చిల్లర కోట్లు అవుతుంది అధ్యక్ష. But even short term loans చూసుకున్నా కూడా లాంగ్ టర్మ్ లోన్స్తో కలిస్తే లక్షల కోట్లు దాటుతుంది అధ్యక్ష రుణమాఫీ. కానీ షార్ట్ టర్మ్ లోన్స్ చూసుకున్నా కూడా 87,612 కోట్లకు గాను కేవలం 15,000 కోట్లు మాత్రమే రుణమాఫీ చేసేసినామని అంటున్నారు. ఆ రోజు ఎందుకు సిపిఐ సిపిఎం వాళ్ళని ప్రశ్నించలేదని చెప్పి ఈరోజు గౌరవ సభ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయాలి, ముఖ్యంగా ఆ రెండు బాధ్యత గల పార్టీలకు కూడా తెలియజేయాలని చెప్పి నేను ఈరోజు కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, రైతులకు సున్నా వడ్డీ రుణాలు ఇస్తామని అన్నారు అధ్యక్ష. 2014లో chandrababu నాయుడు గారు ఇచ్చినారు అధ్యక్ష. 11,595 కోట్లు ఇవ్వాల్సి ఉండగా కేవలం 630 కోట్లు మాత్రమే, అంటే 11,595 కోట్లకు గాను కేవలం 630 కోట్లు మాత్రమే ఇచ్చినారు. ఆ రోజు ఎందుకు chandrababu నాయుడు గారిని ప్రశ్నించలేదు వీళ్ళు అని చెప్పి ఈరోజు మళ్ళీ నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ అని చెప్పి 5,000 కోట్లు ఇస్తానని చెప్పి చెప్పిన chandrababu నాయుడు గారు ఏమి ఇవ్వకుండా 2019 ఎలక్షన్కు నెల 2 నెలల ముందర 500 కోట్లు కేటాయించినాడు. అది కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఎప్పుడు ఓట్ ఆన్ అకౌంట్, సేమ్ ఇటువంటి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్లో కేటాయించినాడు అధ్యక్ష. ఆ రోజు ఎందుకు అడగలేదని ఇదే విషయం. అదేవిధంగా అధ్యక్ష, డ్వాక్రా రుణమాఫీ చేస్తా, సున్నా వడ్డీ మొత్తము నేనే కడతా అని చెప్పి వడ్డీ అసలు మొత్తం కడతా అని అన్న వ్యక్తి chandrababu నాయుడు గారు అప్పటికి రుణం ఎంత అధ్యక్ష? డ్వాక్రా రుణము 21,479 అంటే 21,500 కోట్లు ఉండగా ఒక్క రూపాయి కూడా మాఫీ చేయలేదు అధ్యక్ష. ఒక్క రూపాయి కూడా మాఫీ చేయకపోగా రేపు ఎలక్షన్ అంటే ఈరోజు పసుపు కుంకుమ అని చెప్పి మహిళలందరినీ కూడా మోసం చేసేదానికి మరొక్కసారి ప్రయత్నం చేసిన విషయం ఈరోజు గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష. సున్నా వడ్డీ రుణాల అధ్యక్ష 3,036 కోట్లు అంటే ఇంచుమించు 3,000 కోట్లు ఇవ్వాల్సి ఉండగా ఏం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. అది ఎందుకు సిపిఐ సిపిఎం వాళ్ళు ప్రశ్నించడం లేదు వాళ్ళని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాను అధ్యక్ష. కాపులకు అధ్యక్ష 5 సంవత్సరాల్లో 5,000 కోట్లు కేటాయిస్తామని చెప్పిన వ్యక్తి 5 సంవత్సరాలు కేవలం 1,340 కోట్లు, మళ్ళీ ఎందుకు ఇది ప్రశ్నించడం లేదని చెప్పి ఈరోజు మనం అడగాల్సిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష. చేనేత రుణాలు పవర్లూమ్ రుణమాఫీ చేస్తా అని చెప్పిన వ్యక్తి ఒక్కరోజు ఏమీ చేయకపోగా లాస్ట్కు అనంతపురం పోయి అనంతపురంలో ఒక అనౌన్స్మెంట్ అధ్యక్ష 111 కోట్లు చేస్తా అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ మాత్రం చేయడం జరిగింది అధ్యక్ష. నిరుద్యోగులకైతే అధ్యక్ష ఈరోజు నిరుద్యోగుల గురించి ఏదో తెలుగుదేశం పార్టీ వచ్చి ఏదో చాలా అభివృద్ధి చేస్తారు, ఏదో చాలా చేయబోతుందని చెప్పి చెప్తూ ఉన్నారు కదా అధ్యక్ష వీళ్ళు. అసలు నిరుద్యోగులకు 2014లో మొత్తం నిరుద్యోగ భృతి 2,000 రూపాయలు, 1000 నుండి 2,000 రూపాయలు ఇస్తా అని చెప్పిన వ్యక్తి ఈ అసలు ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోగా ఎన్నికల ముందు చిట్ట చివరి ఎన్నికల ముందు ఇస్తా అని చెప్పి మొదలు పెట్టి పెట్టక ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? పైగా వీళ్ళంటా అధ్యక్ష అభివృద్ధి చేసేది. మళ్ళీ ఇవన్నీ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉందా లేదా? ఇంకోటి అధ్యక్ష, పెద్ద స్కీము మహాలక్ష్మి, పేరు కూడా మహాలక్ష్మి. మనం ఈరోజు అంటున్నాం అధ్యక్ష ఏమని, మన మహిళా మహారాణులు అని. ఎందుకంటున్నాం అధ్యక్ష మహిళా మహారాణులని? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ విధంగా మన మహిళలను చూసుకుంటున్నారు, భావిస్తున్నారు కాబట్టి మహాలక్ష్మి స్కీమ్ అని పెట్టి అధ్యక్ష 25,000 డిపాజిట్ చేస్తా అని చెప్పి పుట్టిన వెంటనే వాళ్ళు పెద్దగా పెళ్లి వయసుకు వచ్చేటప్పటికి 2 లక్షల రూపాయలు అవుతుందని చెప్పి ఒక్కరికన్నా అధ్యక్ష ఒక రూపాయిని ఎక్కడైనా డిపాజిట్ చేసినారు అధ్యక్ష? ఇంత పచ్చి అబద్ధాలు చెప్తే chandrababu నాయుడు గారు ఒక్కరు కూడా ఈ బాధ్యత గల పార్టీలు ఒక్కరు ప్రశ్నించరు. ఈరోజు మాత్రం అన్ని పనులు చేస్తున్నా కూడా ఇటువంటి కామెంట్స్ అధ్యక్ష. ఏమని, వైకాపా ఎన్నికల కరపత్రం బడ్జెట్, ఏది ఏమైనా కూడా ఇది మనకే సర్టిఫికేట్ కాబట్టి మనమైతే సంతోషపడతా ఉన్నాం అధ్యక్ష. ఇంకోరు అధ్యక్ష ఏమంటారు, అప్పుల పరిమితి 30,275 కోట్లు చేసింది, మీరు మాత్రం 69,716 కోట్లు చేసినారని చెప్పి ఇది అంటే మన పరిమితి 30,275 కోట్లు అంట అధ్యక్ష, కానీ మనము 69,716 కోట్లు చేసినామంట. ఎవరన్నా అట్లా చేయనీకి వీలవుతుంది అధ్యక్ష? ఇప్పుడు మన బ్యాంక్ ఉంటుంది అధ్యక్ష, మన బ్యాంకుకి పోయినప్పుడు మనకేదో అప్పు ఒక 50,000 1,00,000 రూపాయలు అప్పు శాంక్షన్ చేసి ఉంటారు. అట్టని చెప్పి మనం 10 లక్షలు డ్రా చేస్తే ఇస్తారు అధ్యక్ష బ్యాంకులు ఎక్కడైనా కానీ? అసలు ఏ బాధ్యత ఉంది, ఏం మాట్లాడుతున్నారని చెప్పి. ఇదండి అధ్యక్ష, Letter dated 29 January 2024, F number 40(1) PFS 2023-24 AP/OMB 87. Total OMB allowed to the state government so far during the current year, including the above amount, would be 68,414 crores. 68,414 కోట్లు పరిమితి ఉందని చెప్పేసి లెటరే పెట్టుకుంది, పర్మిషన్ పెట్టి. అసలు పర్మిషన్ లేనిది ఈరోజు నిజం చెప్పంటే ఇవన్నీ చూపించాల్సిన, ఇదేదో ఆధారాలు చూపించాల్సిన అవసరమే ఉండదు అధ్యక్ష. కానీ వాళ్ళు అడిగిన దానికి నేను చూపిస్తా ఉన్నాను. అప్పు మనకు పర్మిషన్ లేనిది ఎట్లా చేస్తారు అధ్యక్ష అప్పు? ఇది చేయకపోగా అధ్యక్ష, అసలు మనము పాత గవర్నమెంట్ అప్పులతో పోల్చుకున్నట్లయితే అధ్యక్ష, పాత గవర్నమెంట్ అప్పులతో పోల్చుకున్నట్లయితే మే 2019 నాటికి 2014 నుంచి చూస్తే 20% 20.17% తెలుగుదేశం పార్టీ అప్పు రేటు. ఆ రోజు నుంచి ఈరోజు జనవరి 31, 2024 అంటే ఇంచుమించు 4 సంవత్సరాలు 8 నెలలకు గాను మనం చేసిన అప్పు 14.9%, 15 అనుకుందాంలేండి అధ్యక్ష. అంటే మనకంటే 5% ఎక్కువ తెలుగుదేశం ప్రభుత్వం అప్పు చేస్తే దాన్ని మాత్రం ఎవరేమీ అడగరు, ఎవరేమి క్వశ్చన్ చేయరు. మనది మాత్రం అప్పు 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 అని చెప్పి ప్రతిరోజు. ఆశ్చర్యం ఏమంటే అధ్యక్ష, అప్పు అప్పు చేసినాం, ఎవరు కాదని ఎట్లా అంటారు అధ్యక్ష? చేసిన అప్పు చేసినారు. కాకపోతే ఒకటి, మీరు మాకంటే ఎక్కువ చేసినారా కాదనేది పేపర్లతో పాటు ఫిగర్లతో పాటు రుజువులు ఉన్నాయి. మనమన్నా చేసిన అప్పు ఈరోజు ఎక్కడ పోయింది అనేది కళ్ళార ప్రతి ఒక్కరికి కనపడుతుంది అధ్యక్ష. అంతా కూడా ప్రతి ఒక్కరికి అసలు ఎవరికైతే చాలా అవసరం ఉందో, ప్రభుత్వ సహాయం అవసరం ఉందో, ప్రభుత్వ భరోసా అవసరం ఉందో వాళ్ళకు చేరుతుంది వివిధ స్కీముల ద్వారా ట్రాన్స్పరెంట్గా, వెరీ ట్రాన్స్పరెంట్గా. ట్రాన్స్పరెంట్గా చేరేటప్పుడు కులం చూడడంలే, మతం చూడడంలే, పొలిటికల్ పార్టీ చూడడంలే, ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. అసలు వాళ్ళ విషయంలో ఒక్కటి అసలు నిజం చెప్పాలంటే మనం ప్రశ్నించాలి అధ్యక్ష, మీరు మాకంటే అప్పు చేసినారు కదా, అసలు ఆ డబ్బులు ఎక్కడ పోయినాయని చెప్పి ఫస్ట్ మనం ప్రశ్నించాలి అధ్యక్ష, ఎక్కడ పోయినాయి డబ్బులు అని. అసలు వాస్తవానికి ఎవరు గట్టిగా అడగడం లేదు అసలు ఎక్కడ పోయినాయి డబ్బులు అని. ఇప్పుడు మనమన్నా అమ్మఒడి చూపించగలుగుతున్నాం, విద్యా దీవెన చూపించగలుగుతున్నాం, వసతి దీవెన చూపించగలుగుతున్నాం, రైతు భరోసా చూపించగలుగుతున్నాం, ప్రతి ఒక్కటి స్కీమ్ గోరుముద్ద చూపించగలుగుతున్నాం, సంపూర్ణ పోషణ చూపించగలుగుతున్నాం. వాళ్ళు ఒక్కటన్నా అధ్యక్ష, ఒక్కటన్నా వాళ్ళు చూపించేదంతా మహాలక్ష్మి అని చెప్పి చేయనిది, డ్వాక్రా మహిళలు చేయనిది, రైతు చేయనిది, వాళ్ళు చూపించగలిగేదంతా చేయనివి, చూపించగలిగేది ఏది ఒక్కటి కూడా లేదు. నాకు డౌట్ అధ్యక్ష, అసలు ఆ లెక్కలు కరెక్ట్గా చూడాలి అధ్యక్ష, ఎక్కడ పోయినాయి డబ్బులని. ఇది వాస్తవానికి అంతే అధ్యక్ష. లేకుంటే అప్పు వాళ్ళు ఎక్కువ చేసిరి, ఒక్క స్కీము వాళ్ళది కనపడడంలే, మనం వాళ్ళకంటే తక్కువ చేసినాము, కానీ మనది కళ్ళారా కనపడుతుంది ప్రతి ఒక్కటి డెలివరీ. అదేవిధంగా అధ్యక్ష, ఇంక్లూడింగ్ మొత్తం నాన్ గ్యారంటీ అంటే గవర్నమెంట్ గ్యారంటీ ఇచ్చిన అప్పులతో